బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా తుఫాను తీరం దాటింది. ప్రస్తుతం అది తీరం దాటి తీవ్ర వాయుగుండంగా కొనసాగుతోంది. ముఖ్యంగా ఉత్తర తమిళనాడు అలాగే పాండిచ్చేరి అంటే పుదుచ్చేరి తీరాలకు సమాంతరంగా ఇది కదులుతోంది. మధ్యాహ్నంలోపు ఇది వాయుగుండంగా మరింత బల బలహీనపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో దీని ప్రభావంతో అంటే ఇప్పుడిప్పుడే వర్షాలు అయితే మొదలవుతున్నాయి. తిరుపతిలో వర్షాలు పడడం మనం నేపథ్యం చూసాము. అలాగే కోస్తాంధ్రలో కూడా అక్కడక్కడ భారీ వర్షాలు ఉంటాయి. ప్రస్తుతం అయితే ఎదురుగాలు నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో వీస్తున్నాయి. దాదాపు దక్షిణ కోస్తా తీరం అంతా కూడా ఈ ప్రభావం ఉంది. అటు మనం చూస్తే కనుక ఉత్తర కోస్తాలో కూడా అంటే విశాఖపట్నం ఇటుపక్క ప్రాంతాలన్నీ కూడా ఇదే ప్రభావం ఉంది. మనం విశాఖపట్నంలో ఉన్నాం. మనం అయితే కనుక వెదర్ సంబంధించి అయితే కనుక చూస్తున్నాము, మొత్తం ఆకాశం అంతా మేఘావృతమైంది. పూర్తిగా తుఫాను వాతావరణం అయితే ఉంది. ప్రస్తుతం తుఫాను తీరం దాటినప్పటికీ కూడా అంటే తీవ్ర వాయుగుండంగా మారినప్పటికీ కూడా ఇది ఇంకా వర్షాలు కురిపించే నేపథ్యం ఉంటుంది. అలాగే గాలులు కూడా ఉంటాయి. కాబట్టి మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాలకు కాకుండా అటు దక్షిణ కోస్తా జిల్లాలు అలాగే రాయలసీమ ప్రాంతాలకి ఎక్కువగా ప్రభావం ఉంటుంది. అలాగే ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే విపత్తు నిర్వహణ సంస్థ చెప్తోంది. అలాగే అటు హోంమంత్రి కూడా దీనికి సంబంధించి ప్రత్యేకంగా పర్యవేక్షణ చేస్తున్నారు. ఎందుకంటే ఈ వర్షాలు అనేవి ఎక్కువగా ఉంటాయి మూడు రోజుల పాటు, రేపు ఎల్లుండు అంటే రెండు మూడో తారీఖు వరకు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ సూచిస్తుంది. ఎందుకంటే నెల్లూరు, తిరుపతి జిల్లాల్లోనే ఎక్కువగా ప్రభావం ఉంటుంది. ఆ ఆ ఏరియాలకు వరకు ఎవరైతే వరి నాట్లు వేసుకున్నారో ఆ రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. కళ్ళల్లో కాకుండా ఎవరైతే ధాన్యాన్ని అక్కడ ఆరబోసుకున్నారో వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎవరైతే వరి కోతలు కోయలేదో వారందరూ కూడా ఎలాంటి ఇబ్బందులు లేవు. ఎందుకంటే ప్రస్తుతం అయితే కనుక వర్షం పడుతుంది కాబట్టి వరి కోతలు ఆ తర్వాత చేసుకోవచ్చు అని చెప్తున్నారు. కానీ వరి ఎవరైతే కోసి ఉంచారో కళ్ళల్లో వారు మాత్రం అప్రమత్తంగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ సూచిస్తుంది. ఏదేమైనా సరే రేపు ఎల్లుండి మాత్రం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే విస్తారమైన వర్షాలు ఉంటాయి. ఇక అటు నెల్లూరు నుంచి తిరుపతి వరకు కూడా వర్షాలు ఉండే నేపథ్యంలో అందరూ అప్రమత్తంగా ఉండాలని విశాఖ వాతావరణ కేంద్రం విశాఖ తుఫాను హెచ్చరిక కేంద్రం సూచించింది. ప్రస్తుతం ఉన్న అప్డేట్ ఇది. మధ్యాహ్నం వాయుగుండం తర్వాత మరిన్ని అప్డేట్స్ ఇస్తామని చెప్పి వాతావరణ శాఖ చెప్తోంది.